నమస్తే, welcome to N ninety nine news. మూడు వందల ఏళ్ల క్రితమే మొఘల్ సామ్రాజ్యాన్ని భూస్థాపితం చేసిన బహుజన వర్గాల కోసం పోరాటం చేసిన ధీరుడు శ్రీ శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. దోపిడీదారులను అంతమొందించి దొరల పాలనకు చరమగీతం పాడిన మహాత్ముడు పాపన్న గౌడ్. ఏ ఒక్క కులానికో ఏ ఒక్క వర్గానికో కాకుండా అన్ని కులాలను కలుపుకపోయి బహుజన రాజ్య స్థాపనకు కృషి చేసిన అధినేత సర్వాయి పాపన్న. కొన్ని వందల సంవత్సరాల క్రితమే గోల్కొండను ఏలిన బహుజన చక్రవర్తి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ వారి వర్ధంతి సందర్భంగా వారికి ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో జిల్లా ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు గడ్డం కాశీనాథ్ గారితో పాటు జిల్లా అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్ మరియు జిల్లా జనరల్ సెక్రటరీ ఎమ్మెల్యేన్ రెడ్డి గారు, గోవిందరాజు మహేష్ గారు, ఎం సంగన్న, నవీన్ గౌడ్, ఎల్ఎం శ్యాముల్ మర్చారి మరియు తదితరులు పాల్గొన్నారు.
మొట్టమొదటి స్వాతంత్ర సంగ్రామంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు మరి మన దేశంపై దండయాత్ర చేస్తున్నటువంటి మహమ్మదీయులను మరి తరిమి కొట్టాలని, గోల్కొండ కిల్లా మీద మన జెండా ఎగిరేయాలని చెప్పేసి సుమారు మూడు వందల పైచిలుకు సంవత్సరాల క్రితమే అతను పోరాటం చేయడం జరిగింది. ఢిల్లీ కిల్లా మీద, అదేవిధంగా గోల్కొండ కిల్లా మీద కూడా మన పతాకం ఎగిరేయాలని చెప్పేసి మరి ఛత్రపతి శివాజీ సమకాలీకుడైనటువంటి సర్దార్ సర్వాయి పాపన్నగౌడు వారి యొక్క వర్ధంతి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. భారత్ మాతాకి జై.